రెండో భగవంతుడు డాక్టర్ గారు, అంటే వైద్యులు. ఎందుకంటే భగవంతుడు ప్రాణాన్ని సృష్టిస్తే ఆ ప్రాణాన్ని కాపాడే బాధ్యత రెండో భగవంతుడిగా వైద్యులకు అప్పచెప్పారు. మరి ఈరోజు వరల్డ్ డాక్టర్స్ డే అంటే ప్రపంచ వైద్యుల దినోత్సవం. ఈ సందర్భంగా మరి వైద్య రంగంలో సేవలు అందిస్తున్నటువంటి వైద్యుల్ని మనం అభినందనలతో సత్కరించవలసిన బాధ్యత మనకుంది. మరి ఈ కోవకు చెందిన భీమవరం పట్టణంలో గత 30 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేయడమే కాకుండా మరి ముఖ్యంగా రిట్రో వైరస్ మరి హెచ్ఐవి పేషెంట్ల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు డాక్టర్ గారు. ఎంత పెద్ద జబ్బు అయినా సరే భయపడనటువంటి వ్యక్తులు హెచ్ఐవి వైరస్ కంటే భయపడతారు. ఎందుకంటే దాని జోలికి వెళ్ళరు, ఎవరు కూడా ముందుకు రారు. అటువంటి డాక్టర్ గారు ఆ వైద్యం చేయడమే కాకుండా గవర్నమెంట్లో మరి ఆ పేషెంట్లకి చాలామంది చేత డొనేషన్ ఇప్పించి ఆయన కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇటువంటి వైద్యుల్ని మనం అభినందించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది కాబట్టి ఈ సందర్భంగా డాక్టర్ గారిని అభినందించడానికి మేము అందరూ వచ్చామండి. ఈ పట్టణంలో ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు మరి స్వచ్ఛంద సంస్థ నాయకులు అందరూ రావడం జరిగింది. మరి అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చెప్పినట్టు భగవంతుడి తర్వాత మనకి డాక్టర్లు భగవంతుడితో సమానం అని అంటారు. అలాగా ప్రతి మనిషి కూడా డాక్టర్తో మమేకమై అలా అన్నీ కూడా చేస్తారు. ఈ విధంగా డాక్టర్ డే సందర్భంగా మన గోవింద్ బాబు గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. అందరివాడు గోవిందుడు అంటే మన డాక్టర్ గోవిందబాబు గారు. ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. కారణం, సామాజిక వర్గం, నిరుపేదలు చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఆయన చేసే వైద్యం చాలా అద్భుతం. దానికి సంబంధించి డాక్టర్ గోవిందబాబు గారు అంటే అమితమైన అభిమానం. చిన్నోళ్ళు చిన్నోళ్ళు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు, డాక్టర్స్లో డాక్టర్స్లో కలిసే గొప్ప డాక్టర్ మనకి సంబంధించి ఈ గోవిందబాబు గారు. డాక్టర్స్ డే ఇప్పుడు కృష్ణ గారు చెప్పినట్టుగా మనకి రెండో భగవంతుడు ఎవరంటే డాక్టర్. ఆ డాక్టరు హై రేంజ్లో డబ్బులు వసూలు చేసే డాక్టర్లకి కింద స్థాయిలో చిన్న స్థాయిలో వైద్యం చేసే డాక్టర్లకి చాలా డిఫరెన్స్ ఉంది. అందులో భాగంగా చిన్న స్థాయిలో ఎవరు వచ్చినా సరే లేదు కాదు కూడదని చేసే ఇంటికాడ వైద్యం, తదుపరి మన ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఆయన చేసే సేవలు ఇప్పుడు దాకా మనం కొనియాడటం జరిగింది. ఎందుకంటే ఇటువంటి డాక్టర్లు అరుదుగా మనకి పట్టణాల్లో ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మన నాచువారి సెంటర్లో శ్వేత నర్సింగ్ హోమ్ సంబంధించి మన డాక్టర్ గోవిందబాబు గారు డాక్టర్స్ డే సందర్భంగా గౌరవించుకోవడానికి వచ్చిన మనందరినీ కూడా ఆ గౌరవం మనకే దక్కుతుందని, ఈ డాక్టర్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరిని కూడా చాలా జాగ్రత్తగా చూడాలని కోరుకుంటున్నాను.
మేము గతంలో సిఆర్పిగా చేసినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా అందరికీ సేవలు చేయటం, మేము ఎప్పుడూ ఆయన సేవలు చేసినప్పుడు ప్రతిరోజు మేము అక్కడ ఉండేవాళ్ళం. గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఎవరు ఏది చెప్పినా అందరికీ కలుపుగోలుగా వెళ్ళి మనుషులను అందరినీ ఆదరించేవారు. ఆయన చాలా మంచి కార్యక్రమాలు కూడా చేపట్టారు. మన ఎయిడ్స్ పేషెంట్లకు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేశారు ఆయన.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మాకు ఈ విధంగా అభినందన ఇచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారం. 1982లోనే నా డాక్టర్ ఎంబీబీఎస్ కోర్స్ కంప్లీట్ చేశాను. తర్వాత సీనియర్ రెసిడెన్సీ చేశాను. అప్పుడు వెస్ట్ గోదావరిలో ఇన్ని హాస్పిటల్స్ లేవు. ఉండేవారు సుభాష్ ఉండేవారు. మా పాకిస్తాన్ హాస్పిటల్లో 82లో చేరినప్పుడు నాకు హాస్పిటల్ అసలు ఖాళీ ఉండేది కాదు. పొద్దునకు వర్కే. సామాన్లు కూడా ఇంకా అటుపక్క ఆ ఊరు పైనుంచి కూడా మళ్ళీ వేసుకుని వచ్చేసేవారు చాలా మంది. ఆ బిల్డింగ్లో వాళ్ళ నుంచి రావట్లేదంటే అప్పుడు నాన్నగారు ఫ్రెండ్ అయినటువంటి చీఫ్ ఇంజనీర్ గారితో ఫైట్ చేసి కరెంట్ రెగ్యులర్ పెద్దోళ్ళు. నేను 60 ఇయర్స్, నేను 13లో ఉన్నప్పుడు bill gates foundation, bill gates స్థాపించినటువంటి ఎస్టే ఇన్ఫెక్షన్ అనేటువంటి ఒక సంస్థ స్థాపించి, ఎందుకంటే.